Durga bakthi news స్వాగతం. ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశానికి యుగాలుగా ఉన్న ఆధ్యాత్మిక తాత్విక బంధాన్ని గుర్తు చేసేదే కాశీ తమిళ సంగమం. దీనిని రెండు ప్రముఖ విశ్వవిద్యాలయాలు కలిసి నిర్వహిస్తున్నాయి. ఐఐటి మద్రాస్, హిందూ బెనారస్ యూనివర్సిటీలు రెండు కలిసి నిర్వహిస్తున్నాయి. ఏటా నెల రోజుల పాటు ఈ కార్యక్రమం అంటే కాశీ తమిళ సంగమం కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. కాశీ తమిళ సంగమానికి హాజరయ్యే వారికి భారత ప్రభుత్వం, భారత రైల్వే శాఖ ప్రత్యేక సౌకర్యాలను కూడా ఏర్పాటు చేస్తుంది. నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరం భారత ప్రధాని నరేంద్ర మోదీ ఈ కాశీ తమిళ సంగమ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా స్వయంగా ఆయనే ప్రారంభించడం జరిగినది. మొదటి సంగమం నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదహారు తేదీ వరకు నెల రోజుల పాటు ఈ సంగమం కార్యక్రమం జరిగినది. తమిళనాడు నుంచి కాశీకి రెండు వేల ఐదు వందల మంది వెళ్ళడం జరిగినది. కాశీ, ఆ చుట్టుపక్కల ఉండే ప్రయాగ్, అయోధ్య వంటి నగరాలను, ఆధ్యాత్మిక కేంద్రాలను అన్నిటినీ దర్శించుకుని తరించారు. అంటే తమిళనాడు నుంచి వెళ్ళిన భక్తులు ఆ కాశీ చుట్టుపక్కల ప్రాంతాలలో ఉండే ఆధ్యాత్మిక క్షేత్రాలను దర్శించుకున్నారు. ఇటువంటి కార్యక్రమము నెల రోజుల పాటు జరుగుతుంది ప్రతి సంవత్సరం. తమిళనాడు నుంచి రెండు వేల మంది పాల్గొనడం కూడా జరిగినది. నిత్య జీవితంలో పూజలో ఆ మంత్రాలు ఉపయోగిస్తుంటాం. అంటే గంగేచ యమునే సింధు కావేరి పురం సన్నిధిం హిరం అంటే స్నానం చేసేటప్పుడు ఈ మంత్రాన్ని జపిస్తూ గంగా నదిగా, యమునా నదిగా, కృష్ణా నదిగా, గోదావరిగా, కావేరి నదిగా ఇటువంటి నదులను సంకల్పించుకుని ఆ యొక్క నదులు ఇక్కడ ఆహ్వానం ఇస్తూ ఆ స్నానం చేసుకుంటే మనకు వాటిలో స్నానం చేసిన పుణ్యం కలుగుతుందని ఒక ఆధ్యాత్మిక భావంగా జరుగుతుంది. అంటే ఈ నదులలో, దేశంలో ఉండే నదులన్నింటి ఏకత్వ భావంతో ఉంటుంది ఆధ్యాత్మికంగా. అలాగే దేశంలో శక్తిపీఠాలు పద్దెనిమిది శక్తిపీఠాలు, పన్నెండు జ్యోతిర్ జ్యోతిర్లింగాలే కాకుండా రామాలయాలు, మిగతా అనేక విష్ణుమూర్తి యొక్క అనేక దశావతారాల్లో ఉండే అవతారాలు, ఇటువంటి దేశాలు భారతదేశం మొత్తం మీద అక్కడక్కడ ఉన్నాయి. ఈ ఆధ్యాత్మికంగా ఏకా ఏక భారత్, అందుకే భారత భారత ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా భావించింది. ఈ దీని వలన మొత్తం ఈ సంగమం వలన, తమిళ కాశీ సంగమం వలన మొత్తం అంటే దక్షిణ భారతదేశం అటు ఉత్తర భారతదేశం ఒకటేనని, తత్వ అంటే ఒక దిక్కులుగా వేరు వేరు మాత్రమే కాకపోతే దేశమంతా ఒకటే భావన, ఒకటే ఆధ్యాత్మిక. ఏ దేశాన్ని ఏ ఇష్టదైవాన్ని కొలుస్తున్నప్పటికీ అన్నిటికీ ఒకటే పరమాత్మ, ఆ పరమాత్మ ఆధ్యాత్మికంగా ఉంటుందనే కార్యక్రమము ఈ గుర్తు చేయడానికి గతంలో యుగ యుగాలుగా ఉండేది. ఇప్పుడు మళ్ళీ ఆ కార్యక్రమాన్ని తిరిగి భారత ప్రభుత్వం పునఃప్రారంభించడం జరిగినది. ఇటువంటి మంచి అద్భుతమైన కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ఆ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎంతోమంది చూడని వాళ్ళు తమిళనాడు నుంచి వెళ్ళి చూసి తరించడం జరిగినది. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాలని భారత ప్రజలు, ముఖ్యంగా హిందువులు కూడా కోరుకుంటున్నారు. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నచ్చితే అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలుపగలరు. జై శ్రీరామ్. ధన్యవాదాలు.